నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో బుచ్చినాయుడు కండ్రిగ మండలం మహానేత డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13 వసంతాలు పూర్తి చేసుకుని 14 వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కేక్ కటింగ్ చేసి పలు సేవా కార్యక్రమంలో పాల్గొన్న మండల కన్వీనర్ ఆరని విద్యానాథ్ రెడ్డి మరియు ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు అందరూ కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. జై జగన్, జై జగన్ అనే పలువురు పలికారు. SR7 TV reporter Buchinaidu Kandriga మండలం బి రామచంద్రయ్య.
ముందు ఫోటో తీసుకుంటామంటే.
ఆరణి విద్యానందన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆవిర్భవించి 13 పుష్కరిణులు దాటి 14వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఇక్కడ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద కేక్ కట్ చేసి బిఎన్ కండ్రిగలో భారీ ఎత్తున ఆయనకి అభిమానం తెలపడం, కృతజ్ఞతలు తెలపడం తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు భుజాలపైన వేసుకుని అధిక మెజార్టీతో సత్యవేడు నియోజకవర్గాన్ని తీసుకుని మనం ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ.